ఆత్మబంధువులందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైనటువంటి ఆ అల్లా నామస్మరణతో మొదలు పెడుతున్నాను. మా అల్లాహు ధ్యాన ఆశ్రమంలో మీలాదున్ నబీ సల్లల్లాహు తాలా అలైహి వసల్లం గారి వేడుకల సందర్భంగా మేము 11 రోజుల దరూదే షరీఫ్ ధ్యానము చేశాము. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియోలో మొహమ్మద్ ముస్తఫా రసూలే ఖుదా సల్లల్లాహు తాలా అలైహి వసల్లం గారి పేరు మీద ఒక నెయ్యి దీపము, ఆ తర్వాత గౌసే ఆజం దస్తగీర్ పీరానే పీర్ సర్కార్ పేరు మీద ఒక నెయ్యి దీపము పెట్టి మేము 11 రోజుల పాటు ఈ దరూదే షరీఫ్ ధ్యానం చేశాము. దాంతోపాటు మదరసా పిల్లలకి ప్రతిరోజు ఉదయం పూట మొహమ్మద్ ముస్తఫా రసూలే ఖుదా సల్లా సల్లం గారి జన్మదిన సందర్భంగా, ఆ వేడుకల సందర్భంగా ఈ పిల్లలందరికీ మేము టిఫిన్ ఏర్పాటు చేశాము. ప్రతిరోజు 11 రోజుల పాటు ఈ పిల్లలందరికీ టిఫిన్ ఏర్పాటు చేశాము. మదరసా నుంచి ఉదయమే పిల్లలందరూ వచ్చి మన ఆశ్రమంలో ఈ టిఫిన్ చేసి దువా చేసి ప్రతిరోజు వెళ్తారు. అయితే ఈ టిఫిను ఒక్కొక్క రోజు ఒక్కొక్క మురీదు ఆ ఖర్చు తీసుకొని అందరూ ఈ పిల్లల కోసం సహాయం చేశారు. ఈ పిల్లలందరూ ప్రతిరోజు సంతోషంగా తిని అందరికీ దువా చేశారు. ఇది చూడండి, మదరసా పిల్లలందరూ మన ఆశ్రమంలోకి వచ్చి టిఫిన్ చేసి సంతోషంగా అందరి కోసం, ఆశ్రమం కోసం, అందరి కోసం దువా చేశారు. ఈ 11 రోజుల పాటు మన ఆశ్రమంలో ఒక పండగలాగా జరిగింది. చూడండి, పిల్లలందరూ టిఫిన్ చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు సహాయం చేసి ఈ పుణ్యకార్యమంలో కార్యక్రమంలో అందరూ పాల్గొని చాలా సంతోషంగా మనము ఈ 11 రోజుల పాటు ఈ బార్మీ షరీఫ్ అంటాము, మీలాదున్ నబీ సల్లల్లాహు తాలా అలైహి వసల్లంని చాలా చక్కగా చేసుకున్నాము. ఈ చివరి రోజు పిల్లలందరి కోసం ఆశ్రమం తరపు నుంచి అందరికీ పెన్నులు పంచాము. మన అంతిమ దైవ ప్రవక్త మొహమ్మద్ ముస్తఫా రసూలే ఖుదా సల్లల్లాహు తాలా అలైహి వసల్లం గారి పేరు మీద అందరికీ పెన్నులు ఇచ్చాము. ఆ తర్వాత ఆ పిల్లలందరి కోసం దువా చేశాము. వీళ్ళందరూ ఖురాని హాఫీజులు అవ్వాలి, ఆలింలు అవ్వాలి, ప్రపంచం మొత్తం వీళ్ళ విద్యని చాటి చెప్పాలి అని చెప్పి పిల్లల కోసం దువా చేశాము. ఆ పిల్లలు కూడా చాలా సంతోషంగా పెన్నులు తీసుకున్నారు. ఈ 11 రోజులు చాలా చక్కగా వచ్చి మన ఆశ్రమంలో దువా చేసి అందరి కోసం, లోక కళ్యాణం కోసము, ఆశ్రమం కోసము చేశారు. ఆ తర్వాత మన హాఫీజ్ సాబ్ గారు ఉన్నారు. ఆ హాఫీజ్ సాబ్ గారి కోసం కూడా మనము ఒక చిన్న సన్మానం లాంటిది చేశాము శాలువాతో. ఆయన కూడా చాలా సంతోషించారు, అందరి కోసం దువా చేశారు. మీలాదున్ నబీ అనేది మన మొహమ్మద్ ముస్తఫా రసూలే ఖుదా సల్లాహు అలైహి వసల్లం గారి జన్మదిన వేడుకలు కాబట్టి మనం అందరము జరుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కొంతమంది ఇది చెయ్యకూడదు, అది ఇది అని చెప్తున్నారు. కానీ దీని గురించి కూడా ఒక వీడియో చేస్తాను, చెయ్యొచ్చా చేయకూడదా అని దాని విషయం గురించి ఆ వీడియో కూడా చూడండి. మీరు తప్పనిసరిగా ఈ వీడియో సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తూ ఉంటే తప్పనిసరిగా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, మన ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అది చూడండి, మన ఆశ్రమంలో ప్రతి సంవత్సరము 21 సంవత్సరాలుగా జరుగుతుంది. అప్పుడు ఆశ్రమం లేదు, మన ఆశ్రమం కట్టి 3 సంవత్సరాలు అయ్యింది. ప్రతి సంవత్సరము మనము ఆశ్రమం దగ్గర నుంచి జెండా తయారు చేసుకొని తీసుకొని పోయి మన మహబూబ్ సుబానీ జెండా చెట్టు కాడ మన పైగంబర్ మొహమ్మద్ ముస్తఫా రసూలే ఖుదా సల్లాహు అలైహి వసల్లం గారి ఈ జెండా ముబారక్ని తీసుకొని పోయి అక్కడ ఉంచి ఫాతిహా ఇచ్చి దువా చేసి వస్తాము. అట్లాగే మనం ఆశ్రమం కట్టిన తర్వాత నుంచి 2 జెండాలు తయారు చేస్తున్నాము. ఒక జెండా ఏమో మన ఆశ్రమం పైన పెట్టడానికి, ఇంకొక జెండా ఏమో మన మహబూబ్ సుబానీ జెండా చెట్టు కాడ పెట్టడానికి. ఇది ఇప్పుడు తయారు చేసి మీరు చూస్తున్న జెండా వచ్చేసి మన ఆశ్రమం మీద పైన పెట్టడానికి. ఇది సంవత్సరం పాటు ఆ జెండా మన ఆశ్రమం మీద ఉంటుంది. దీని తర్వాత ఇంకొక జెండా తయారు చేస్తాము. ఒక చిన్న పిల్లోడు ఇక్కడ గంధం పూస్తున్నాడు కదా, తలపాగా కట్టుకొని, ఆ అబ్బాయి మా పెద్ద అబ్బాయి. ఆ అబ్బాయి ఖురాన్ హాఫీజ్ చదువుతున్నారు. మద్రసా నుంచి తీసుకొచ్చాము అబ్బాయిని. ఇంకా ఈయన ఇప్పుడు గంధం పూసే ఆయన మన దర్గా ప్రెసిడెంట్ గారు మస్తాన్ గారు ఈయన. ఇంకా మా అన్నలందరి ఇళ్ళు మన సాతీలు. ఇప్పుడు ఈ రెండో జెండా తయారు చేస్తున్నాం కదా, ఈ జెండా వచ్చేసి మన దర్గా మహబూబ్ సుబానీ జెండా చెట్టు దగ్గర తీసుకొని పోయి ఈ జెండా పెట్టి ఫాతిహా మనం ఇచ్చి అక్కడ చేసే ఆనవాయితీ మనకి 21 సంవత్సరాల నుంచి మనం చేస్తూ ఉన్నాము. ఎంతో సంతోషంగా భక్తి శ్రద్ధలతో మొహమ్మద్ ముస్తఫా రసూలే ఖుదా సల్లాహు సల్లం గారి జన్మదిన వేడుకలు చేసుకున్నాము. ఆ తర్వాత ఎంతో శ్రద్ధగా ఈ జెండాని తీసుకొని పోయి ఒక జెండాని మన ఆశ్రమం పైన, ఇంకొక జెండాని ఈ గ్రీన్ కలర్ జెండా ఏదైతే ఇప్పుడు తయారు చేస్తున్నామో, గంధం పూస్తున్నామో మనము, ఈ జెండాని తీసుకొని పోయి మనం హౌస్వాని జెండా చెట్టు దగ్గర పెడతామన్నమాట. ప్రతి సంవత్సరము నెలవంక 11వ రోజు చేస్తాము. ఈ 11 రోజుల దీక్ష చేశాము మేము, దరూదే షరీఫ్ యొక్క దీక్ష. మధ్యాహ్నం పూట కల్మా షరీఫ్ యొక్క జికిరు, ఆ తర్వాత సాయంత్రం పూట దరూదే షరీఫ్ యొక్క జికిరు, దీపారాధన పెట్టి మొహమ్మద్ ముస్తఫా రసూలే ఖుదా సల్లాహు సల్లం గారు అంతిమ దైవ ప్రవక్త గారి పేరు మీద మనము ఒక నెయ్యి దీపం వెలిగించాము. ఇందాక మీరు చూశారు. ఆ దీపం వెలుగులో లైట్లన్నీ ఆర్పేసి ఆ దీపం వెలుగులో జికిర్ చేస్తామన్నమాట. ఈ జికిర్లో కొన్ని అద్భుతమైన మంచి మంచి దృశ్యాలు చాలామందికి కనిపించాయి. ఒక చాలా సంతోషకరమైన విషయాలు కూడా మనకి జికిర్లో తెలిసాయి. ఈ ఏదైతే మన ఆశ్రమంలో పైన పెట్టే జెండా ఉందో ఆ జెండా తీసుకొని పోతున్నామండి పైకి. అదే మెట్లెక్కి పైకి తీసుకొని పోవాలి ఆ జెండాని. మెట్లెక్కి తీసుకొని పోయి అక్కడ ఒక ప్లేస్ ఉంటుంది పైన, ఆ ప్లేస్ దగ్గర ఈ జెండా పెట్టేస్తాము.
हबीब सलाम अलैका, सलावतुल्लाह अलैका। हुक्म हो रोज़े पे आए, बाअदब सर को झुकाए, हाले दिल तुमको सुनाए, उम्र भर वापस न आए। या नबी सलाम अलैका, या रसूल सलाम अलैका, या हबीब सलाम अलैका, सलावतुल्लाह अलैका। इल्लल्लाह नूर मुहम्मद सल्लल्लाहु ला इलाहा इल्लल्लाह।
మీలాదున్ నబీ సల్లల్లాహు తాలా అలైహి వసల్లం గారి జెండాని మనం పైన పెట్టేశాము. ఆ జెండా కూడా రెపలాడుతుంది. ఇప్పుడు దర్గాకి తీసుకొని పోయే జెండా, గ్రీన్ కలర్ జెండా మనము తీసుకెళ్తున్నాము. దర్గాకి రెడీ చేసాము మొత్తము, బయటికి తీసుకెళ్తున్నాము. బయటికి తీసుకొని పోయి నారాయ తక్బీర్ చెప్పిన తర్వాత ఆ జెండాని మనము దర్గా దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ పెట్టేస్తాము.
नूर मोहम्मद सल्लल्लाह ला इलाहा इल्लल्लाह नूर मोहम्मद ला इलाहा इल्लल्लाह नूर मोहम्मद सल्लल्लाह। नाराए तकबीर, नाराए तकबीर, नाराए रिसालत, नाराए रिसालत, नाराए रिसालत।
अल्लाहु अकबर, अल्लाहु अकबर, ला इलाहा इल्लल्लाह, ला इलाहा इल्लल्लाह।
गौस का दामन, गौस का दामन, गौस का दामन, गौस का दामन, ख्वाजा का दामन,
नहीं छोड़ेंगे, नहीं छोड़ेंगे, नहीं छोड़ेंगे, नहीं छोड़ेंगे,
खादर वली का दामन, काले शाह पीर का दामन, हाजी बाबा का दामन, सुल्तान अम्मा का दामन, सारे वलिया का दामन, पीरो मुर्शिद का दामन, नाराए तकबीर, नाराए तकबीर, नाराए तकबीर, नाराए रिसालत, नाराए रिसालत, नाराए रिसालत, ला इलाहा इल्लल्लाह नूर मोहम्मद सल्लल्लाह।
नहीं छोड़ेंगे, नहीं छोड़ेंगे, नहीं छोड़ेंगे, नहीं छोड़ेंगे, नहीं छोड़ेंगे, नहीं छोड़ेंगे। अल्लाहु अकबर, अल्लाहु अकबर, अल्लाहु अकबर, अल्लाह रसूलुल्लाह, या रसूलुल्लाह, या रसूलुल्लाह, इल्लल्लाह, नूर मुहम्मद।
ఈ జెండాని మనం ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళి దర్గా దగ్గర ఉంచుతామండి.
अस्सलातु वस्सलाम या हबीबल्लाह, अस्सलातु वस्सलाम या नबी अल्लाह, अस्सलातु वस्सलाम या शफी अल्लाह, अस्सलातु वस्सलाम क़ासिम रिज़्क़िल्लाह, अस्सलातु वस्सलाम नूर मिन नूरिल्लाह, अस्सलातु वस्सलाम नबी उम्मी, अस्सलातु वस्सलाम मुहम्मद मुज्तबा मोहम्मद मुस्तफ़ा रसूल खुदा सल्लल्लाहु तआला अलैहि वसल्लम। कमा क़ाला अल्लाह तआला फ़ी शान हबीबिल अज़मत मुस्तफ़ा इन्नल्लाहा व मलाइकतहु युसल्लूना अलन नबी या अय्युहल्लज़ीना आमनू सल्लु अलैहि व सल्लिमू तस्लीमा। अल्लाहुम्मा सल्लि अला सय्यिदिना शफीना हबीबिना नबीना मौलाना मुहम्मद व बारिक वसल्लम। अस्सलातु वस्सलामु अलैका या रसूलुल्लाह सल्लल्लाहु तआला अलैहि वसल्लम। सुब्हान रब्बिका रब्बिल इज्जति अम्मा यसिफून, सलामुन अलल मुरसलीन, वल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन। बाक ला इलाहा इल्लल्लाह नूर मुहम्मद सल्लल्लाहु लुत्फ़ बिया करमोलिया बफज़ले पंजतन या अली अल मदद। बाक ला इलाहा इल्लल्लाह नूर मुहम्मद सल्लल्लाहु।
ఆత్మబంధువులారా, మనం ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా మీలాదున్ నబీ ప్రోగ్రాము చాలా ఘనంగా జరుపుకున్నాము. అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు తాలా అలైహి వసల్లం గారి పేరు మీద జరిగే ఈ మహోత్తమమైన కార్యక్రమము అందరూ పాల్గొని దీన్ని చాలా జయప్రదం చేశారు. దాంట్లో భాగంగా అన్నదాన కార్యక్రమం కూడా జరిగింది. దీంట్లో హిందూ ముస్లిం సోదరులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని చాలా జయప్రదం చేశారు. ఇప్పుడు మన ఆశ్రమానికి బాగా లైటింగ్ వేసి ముస్తాబ్ చేశాము. రాత్రంతా ఆ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు సల్లం గారి పేరు మీద మీలాది షరీఫ్ కూడా చదివాము.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియో అందరికీ తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. జజాకల్లాహు ఖైర్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు.